అందరికీ నమస్కారం. రాయచోటి పట్టణంలో వెలిసిన దీవానా సాబ్ దర్గా ఉరుసు ఉత్సవాలు ఈరోజు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. రాయచోటి ముస్లిం మైనార్టీ సోదరులందరికీ ఉరుసు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాయచోటి నియోజకవర్గంలోనే కాకుండా కడప ప్రాంతంలో కూడా ఎంతో ప్రాచుర్యం పొందిన ఈ దర్గా ఒక విశిష్టతను గుర్తుంచుకొని సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ ఇక్కడున్న భక్తుల యొక్క కోరికలు తీరుస్తున్న దివానా సాబ్ దర్గా ఉరుసు ఉత్సవానికి విచ్చేసిన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అలాగే కుల మతాలకు అతీతంగా రాయచోట్లో జరిగే ఈ దర్గా ఉరుసు కార్యక్రమానికి ఎందరో వేలాది మందిగా విచ్చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ అన్ని వసతులు కల్పించిన దర్గా కమిటీ వారికి నా తరపున అలాగే ప్రభుత్వం తరపున కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.